హాయ్, హలో, నమస్తే viewers, welcome back to Suguna Fashion Studio అండి. ఇప్పుడైతే నేను మన జంగిల్ థీమ్లోనే ఇంకొక ఐటెం చూపించడానికి వచ్చానండి. లాస్ట్ టైం మనం జంగిల్ థీమ్లో చూసాం కదా, అదే టైప్లో మనం డిఫరెంట్ మోడల్ చూపి చూడబోతున్నాం అనమాట ఇప్పుడైతే. అండ్ ఈ కలెక్షన్ చూసే ముందుగాను ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందన్నమాట సబ్స్క్రైబ్ చేసి చూస్తే మీరు కూడా. అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలా మందికి నా లై నా వీడియో అయితే రీచ్ అవుతుంది. So please subscribe and watch అండి. అండ్ ఇప్పుడైతే ఈ శారీ చూసేద్దామండి. అండ్ ఈ శారీ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో కడి జోర్జెట్లో ఉందన్నమాట. ప్యూర్ అండి క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ బడ్జెట్ రేంజ్లో కూడా ఉందన్నమాట. అండ్ ఇది చూడండి, మనకి ప్యారెట్స్ అండ్ ఇంకా పీకాక్స్ అండ్ అన్ని ఆస్ట్రిచెస్ అండ్ ఎలిఫెంట్స్లో జంగిల్ థీమ్లో ఉందన్నమాట. ఇప్పుడు జంగిల్ థీమ్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది కదండి. అండ్ దీని పళ్ళు కూడా ఏంటంటే మనకి రిచ్గా వచ్చిందండి పళ్ళు. చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు, చాలా బాగుందన్నమాట. ఇది పళ్ళు వస్తుంది, చిన్న డిజైన్తో పళ్ళు చాలా నీట్గా ఉంది. అండ్ దీని కాంబినేషన్ కూడా బాగా వచ్చిందండి. ఎల్లో కలర్ ఇచ్చారు. ఎల్లో కలర్ ఇచ్చి మనకి మా శారీలో ఏవైతే జంగిల్ థీమ్ ఉందో అదైతే హ్యాండ్స్కి వచ్చేస్తుంది అనమాట. అండ్ రిమైనింగ్ పార్ట్ మొత్తం ఇలా చిన్న చిన్న బూటీస్ అనేవి వస్తాయి. ఇది కాంబినేషన్ చాలా బాగుందండి. చూడండి, మనకి బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా ట్రెడిషనల్గా అండ్ ట్రెండీగా కూడా ఉందన్నమాట. అండ్ ఇందులో కలర్స్ అయితే మనం ఇప్పుడు చూసేద్దామండి. అండ్ చూడండి, ఈ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చి సెల్ఫ్ వచ్చిందండి. చూడండి, రెడ్కి సెల్ఫ్, సారీ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే వచ్చింది రెడ్ కలర్. అండ్ ఈ వైలెట్ కలర్ చూడండి, violet green and parrot green combination చాలా అంటే చాలా బాగుంది ఇది. అండ్ ఈ రాణి పింక్ కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే వచ్చిందండి. Sea blue with self combination. And మన వైలెట్కి ప్యారెట్ గ్రీన్ ఒక కాంబినేషన్ అయితే రెడ్ ఒక కాంబినేషన్. అన్ని కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలంటే మన స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి బుక్ చేసుకోండి. వాట్సాప్ చేస్తే నేను అవైలబుల్ ఉన్నది లేనిది చెప్పేస్తాను. Thanks for watching.